హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ గార్డెనింగ్ చేయాలి, అందరూ హ్యాపీగా ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలి అని నా ఆలోచన. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? ఫిబ్రవరి నెల వచ్చేసిందండి. ఇంకా మనం కంపల్సరీగా పాత మొక్కలు ఏవేవి పాడైపోయినవో, అంటే ఎక్కువగా చిక్కుడు ఇవన్నీ కూడా చిక్కుడు తర్వాత మనం జూన్లో పెట్టుకున్నాం కదండి. జూన్ జూలైలో తొలకరి వర్షాలకి మంచిగా చాలా మొక్కలు పెట్టుకున్నాం. అవి ఈ ఆరు నెలలు మంచిగా క్రాప్ తీసుకున్నాము. డైలీ వీడియోలో మీరు చూస్తూనే ఉన్నారు. చక్కగా మనం కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అందులో ఏమేమి ద్రావణాలు ఇచ్చుకుంటూ చక్కగా అన్ని పనులు చేసుకుంటూ మంచిగా క్రాప్ తీసుకున్నాము. తర్వాత అవి పాడైపోతాయి. ఇప్పుడు ఈ పాడైపోయిన మొక్కల్ని మళ్ళీ మనం ఇంకా కొంతకాలం కొనసాగించి లాస్ట్ వరకు ఉంచుదాము అనేసి అంటే ఇలా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది మనకి. మహా వస్తే ఇప్పుడు జూన్ నెలలో పెట్టిన మొక్కలు ఒక నెల రోజులు వస్తాయి అంతే, ఇంకా అంతకన్నా ఇంకా రావు రావండి. ఈ నెలలు చివరి స్టేజ్లో కూడా చిన్న చిన్నవి పాడైపోయినవి, మొక్క ముదిరిపోవడం పాడైపోవడం ఇవన్నీ అవుతుంది. మనం ఎంత పోషకాలు ఇచ్చినా దాని ఏజ్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అదేనండి వంగ అవ్వచ్చు, తర్వాత మిగతా మొక్కలు ఏమైనా ఉంటే అది మెయిన్ పసుపు తీసేసాము, పసుపు చక్కగా తీసేసాము. ఆ టబ్బులు కూడా ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు చలికాలం ఇంకా ఎండ అవబోతుంది, సమ్మర్ స్టార్ట్ అవబోతుంది. సమ్మర్ స్టార్ట్ పెట్టిన మొక్క కొద్దిగా పెరుగు ఉన్నది అనుకోండి, వచ్చే సమ్మర్ని తట్టుకుంటుంది. అదే మనం సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత మనం నారు పోసి విత్తనాలు పోసి మనం కొత్త మొక్కలు పెట్టామనుకోండి, ఏమవుతుంది అనేసి అంటే చక్కగా అది ఎండ వేడికి పాడైపోతుంది. లేదంటే ఒకరు బతి చచ్చిపోవచ్చు, లేదా బ్రతికినా కూడా మంచి జర్మినేషన్, అది మొక్క ఏపుగా ఎదగడము ఆరోగ్యంగా ఎదగడము అని అలా సపోర్ట్ చేయడం ఉండదండి. అందుకు మనం ఏం చేయాలంటే ఈ నెలలో, ఈ ఫిబ్రవరి నెలలో కంపల్సరీగా ఫిబ్రవరి ఎండింగ్ అయ్యేలోగా మనం పెట్టుకోవాల్సిన విత్తనాలన్నీ కూడా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే మార్చి ఎండ స్టార్ట్ అయినాటికి ఒక నెల రోజులు ఏది వస్తుంది కాబట్టి కొంచెం తట్టుకుంటాయి అన్నమాట. జనవరిలో పెట్టేద్దాం అనుకుని జనవరిలో పెడతాను ఎప్పుడు కూడా. కాకపోతే ఇంకా క్రాప్స్ ఉన్నాయి మా కుండీలు, పసుపు ఇవన్నీ కూడా క్రాప్స్ ఉండడం వల్ల నెక్స్ట్ క్యాంపులు అవన్నీ వెళ్ళిపోవడం వల్ల నేనైతే పెట్టలేను. ప్రతి సంవత్సరం జనవరిలో పెడతాను. జనవరిలోని మంచిగా మనం విత్తనాలు పెట్టి అది నాకు జనవరిలో పెట్టినవి మళ్ళీ నాకు ఎక్కడి వరకు వస్తుంది, జనవరి నుంచి జూన్ వరకు వస్తుంది. జూన్లో మళ్ళీ పెట్టుకునేది డిసెంబర్ వరకు వస్తాయి. అలా సంవత్సరం రెండు సార్లు కంపల్సరీగా మన గార్డెన్ అంతా సగం ఖాళీ అయిపోద్దండి. ఖాళీ అయిపోయి అంటే పాత మొక్కలు పళ్ళ మొక్కలు ఉండిపోతాయి, కొత్త కూరగాయల మొక్కలు సంవత్సరం రెండు సార్లు పెట్టుకుంటాము, ఆరు నెలలు క్రాప్ తీసుకుంటాం. ఇప్పుడు మనం జనవరిలో పెట్టినవి ఫిబ్రవరిలో పెట్టినవి మనకు మళ్ళీ జూన్ జూలై వరకు సరిపోతాయి. మళ్ళీ జూన్ జూలైలో కొత్తవి పెట్టుకుంటాము, ఆ ఒక్కో టబ్బు పాడైపోతుంటే ఒక్కో టబ్బు పెడుతూ ఉంటాము. ఆ విధంగా మళ్ళీ మనకి డిసెంబర్ జనవరి వరకు వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం షెడ్యూల్ చేసుకుంటే సంవత్సరం మొత్తం ఎండాకాలంలో కూరగాయలు లేవు అనే బాధ అయితే ఉండదండి. ఎండాకాలంలో కూడా క్రాప్ తగ్గుతుంది కానీ రాకపోవడం అంటూ ఉండదు. ఆ వెరైటీస్ మనం పెట్టుకోవాలన్నమాట. అయితే ఆ ఏం పెట్టుకోవాలి ఇంతకీ? సరే ఫిబ్రవరి నెలలోని ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకున్నాము. ఇది ఏం పెట్టాలి అసలు, ఏ విత్తనాలు పెట్టవచ్చు, పెట్ట ఏ విత్తనాలు అనేసి అంటే అన్నీ పెట్టుకోవచ్చండి ఈ నెలలోని, ఒక్క సీజనల్ తప్ప. అదే ఇంతకీ ఏ ఏ విత్తనాలు పెట్టుకోవాలి అనేసి అంటే సీజనల్ వెరైటీలు తప్ప. సీజనల్ అంటే ఏముందండి, క్యాబేజీ, కాలీఫ్లవరు, రాడిష్, క్యారెట్, బీట్రూట్ అలాంటివి తప్ప అన్నీ పెట్టుకోవచ్చు. టమాటోస్ తప్ప, టమాటోస్ ఇప్పుడు పెట్టినా కూడా మనకి అంటే మా విజయనగరంకి అయితే కష్టం అండి. మా వెదర్కి ఎంత దాన్ని సంరక్షణ చేసినా కూడా మా వెదర్కి అయితే చాలా చాలా కష్టము. కాబట్టి నేనైతే టమాటా పెట్టడం లేదు. ఎందుకంటే పెట్టినా పెడతాం, ఒక సరదాగా అసలు పెట్టకుండా ఉండము, పెడతాము. కానీ క్రాప్ చాలా తక్కువ వస్తుంది. మిగతా ప్రాంతాలు ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకైతే ఈ నెలలో పెట్టినా కూడా వాళ్ళకి మంచిగా వస్తుంది, వాళ్ళ వెదర్ వేరు. కాబట్టి టమాటో ఏంటంటే కొన్ని ప్రాంతాలను బట్టి మీ ప్రాంతాలను బట్టి మీరు పెట్టుకోండి. నేనైతే ఒక కొంచెంగానే పెడతాను, ఎక్కువ పెట్టాను నేను. అలాగే వింటర్లోనైతే విపరీతమైన టమాటాలు ఈ ఈ సీజన్లో పెట్టినప్పుడు మాత్రం కొంచెం తగ్గించుకోవడం మంచిది. అలాగే బీర, ఆనబ, పొట్ల, తర్వాత దోస, తర్వాత వంగ, బెండ, అన్ని రకాల కూరగాయలు మీకు అందుబాటులో ఉన్న విత్తనాలతో మీరు చక్కగా పెట్టుకోండి. అన్నీ కూడా మంచిగా క్రాప్ వస్తాయి, మన సమ్మర్లో మంచిగా ఆదుకుంటాయి. అలాగే బీర విషయానికి వస్తే సమ్మర్ బీరని వేరేగా ఉంటుంది, దొరికితే అది పెట్టండి, లేదా నార్మల్ బీర పెట్టకూడదని అయితే ఏం లేదు, అది కూడా పెట్టొచ్చు. అలాగే సమ్మర్ బీర అనేసి అంటే కొంచెం దేశవాళీ వెరైటీ అనమాట. పెన్న, తర్వాత చిత్రాడ బీర, ఇవన్నీ కూడా దేశవాళీ వెరైటీస్. బై ఛాన్స్ మీకు సీడ్ దొరికితే వాడడం, లేదనేసి అంటే మామూలుగానే. అయితే ఇంతకీ సీడ్స్ అయితే ఇప్పుడు అన్నీ పెట్టుకోవచ్చు అన్నాం, పూల మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బంతి, చామంతి తప్ప పూల మొక్కలు ఏవైనా కూడా కొంచెం పెంకీస్, అదే టెంకీస్ అంటాం, ఇదిగోండి ఇవి ఇవి ఇలాంటివి, ఇది రేఖ, ఇది ముద్ద, ఇలాంటివి ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా మనం పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు, విత్తనాలు వేసుకుంటే వస్తుంది. అలాగే చక్కగా మనం పూల మొక్కలు మళ్ళీ విరజాజి ఇవన్నీ కూడా మంచిగా పెట్టుకోవచ్చు. పళ్ళ మొక్కలు కూడా చక్కగా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మంచిగా మనకి మనం నర్సరీలో కొనుక్కొని కొన్ని పళ్ళ మొక్కలు కూడా ఈ నెలలోనే పెట్టవచ్చు. వచ్చే నెల పెడితే మళ్ళీ స్టైన్ అయిపోతుంటాయి, అలా పెట్టుకోవచ్చు. అయితే ఇంతకీ కూరగాయల్లోని విత్తనాలు అసలు ఏది సేకరిస్తే మంచిది అంటే మన గార్డెన్లో సేకరించుకున్న విత్తనాలు అయితే చాలా చాలా మంచిదండి. వీలైనంత ప్రతి ఒక్క కాయ మనం వదిలేస్తాం. మనం నాలుగు విత్తనాలు పెట్టుకుని మన ఫ్రెండ్స్కో మన గ్రూప్ మీటింగ్స్కో పట్టుకెళ్ళి పనిచేస్తాం. అలాగే మీ విత్తనాన్ని మీరే సేవ్ చేసుకోండి. మీ విత్తనాన్ని మీరే సేవ్ చేసుకుంటేనే ఒక మంచి ఆర్గానిక్ ఫుడ్కి ఆ విత్తనానికి సూటబుల్ అనమాట. అంటే మనం హైబ్రిడ్ విత్తనం తెచ్చి మనం చేసే సేంద్రీయ పద్ధతిలో చేస్తున్నాం, ఓకే, మనం చేసే పద్ధతే సేంద్రీయ పద్ధతే, కానీ దాని జీన్స్, ఆ విత్తనం తాలూకు జీన్స్ మాత్రం హైబ్రిడే. కానీ తప్పనిసరి పరిస్థితి మనకి ఏ విత్తనం దొరకకపోతే గుడ్లో మెల్ల కొంత అదే మన మార్కెట్లో తెచ్చుకున్న విత్తనాలే పెడతాం. తెచ్చుకొని పెట్టినప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ క్రాప్ వచ్చినప్పుడు ఒక కాయ మనం వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఒక బెండ, వంగ, ఒక ఆనప, ఒక బీర అలా వదిలేసామంటే ఆనప వదలలేము, బాధ అనిపిస్తుంది, పెద్ద కాయ కదా అనేసి. అలాగే బెండ అలా వదిలేసామంటే మంచిగా మనకి బోల్డ్ విత్తనాలు వస్తాయి. దాన్ని హైబ్రిడ్ అయినా కూడా మళ్ళీ మనం సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాము, దాన్ని మళ్ళీ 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 సంవత్సరం పెట్టుకుంటున్నాం, దాన్ని మళ్ళీ సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాం, మళ్ళీ సంవత్సరం పెట్టుకుంటున్నాం. అలా మూడు తరాలు అయ్యేసరికి ఆ విత్తనానికి మాత్రం ఒక దేశవాళీ వెరైటీ లాగా మంచి పోషకాలు ఉంటాయండి. దేశవాళీ వెరైటీ అవ్వదు, కానీ పోషకాలు మాత్రం మంచిగా ఉంటాయండి. ఎందుకంటే మూడు తరాల నుంచి మనం సేంద్రియ పద్ధతి చేస్తున్నాం కాబట్టి అది కెమికల్గా తయారయ్యి హైబ్రిడ్ పంట మార్కెట్లోదైనా కూడా మూడు తరాలకి ఇలా మారుతుంది అనమాట. కాబట్టి ఎవరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర మన గార్డెనింగ్ ఓల్డ్ ఫ్రెండ్స్ దగ్గర రెండు విత్తనాలు తెచ్చుకోండి, ఒక్కటే ఒక్కటే. ఎందుకంటే గార్డెనింగ్ ఫ్రెండ్స్ అనగానే వాళ్ళు చాలా మందికి ఇవ్వాలి కాబట్టి ఎక్కువ విత్తనాలు మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయాలంటే ఒక చిన్న కొమ్మ, చిన్న రెమ్మ తెచ్చి దాన్ని జర్మినేషన్ చేసి ఎక్కువ డెవలప్ చేసి మనం కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి, ఎక్కువ మందికి ఇవ్వడానికి. ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు ఉంది, హార్వెస్ట్ చేసాము. అస్సలు పండించిన వాళ్ళే అడగాలన్నమాట. అసలు పండించిన వాళ్ళకి మనం ఒక రెండు దుంపలు ఇస్తే వాళ్ళు సరిపడగా వచ్చే సంవత్సరం సరిపడగా ఒక పది కిలో వచ్చేలాగా మనం ఇచ్చేయలేం కదంటే అందరికీ ఇవ్వాలి కాబట్టి ఒక రెండు దుంపలు ఇస్తే నెక్స్ట్ నెక్స్ట్ ఆ రెండు దుంపలు నెక్స్ట్ ఇయర్ ఒక అర కేజీ వస్తుంది. ఆ అర కేజీని వాళ్ళు మళ్ళీ డెవలప్ చేసుకుని పది టబ్బులు పెట్టుకోవచ్చు. ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఎక్కువ ఒక ఒకరికి ఇచ్చేస్తే మిగతా వాళ్ళకి ఇవ్వడం అవ్వదు కదా. అందుకని ఆ విధంగా మనం ఒక సీడ్ మీరు సంపాదించి దాన్ని డెవలప్ చేసుకోవడము. అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం సీనియర్ గార్డెనర్స్ దగ్గర వాళ్ళు పండించిన విత్తనం తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నా విత్తనాలు నేనే ఎప్పుడు తయారు చేసుకుంటాను, నా విత్తనాలు నేను చేసుకుంటూ మిగతావి నా గార్డెనింగ్ ఫ్రెండ్స్ దగ్గర తెచ్చుకుంటే తప్ప మార్కెట్ విత్తనాలు అయితే నేను అసలు ఇప్పుడు వచ్చి వాడ కొత్తలో వాడాను. అప్పుడు నాకు తెలియదు, గ్రూప్స్ తెలియదు, ఏం తెలియదు, నాకు ఎవరికి అడుగుతాం చెప్పండి, తెలియకుండా ఎవరిని అడిగలేము కదా. యూట్యూబ్లో చూసి వాళ్ళకి మెసేజ్ పెట్టి నాకు విత్తనాలు పంపించంటే ఎవరు పంపించారు కదా. అలా అనమాట నేను మార్కెట్లో తెచ్చుకుంటూ అలా చేశాను. ఇలా గ్రూప్స్లో జాయిన్ అవ్వడము, నేను వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళకి అలా షేరింగ్ షేరింగ్ ఐదేళ్ల నాటికి ఇప్పుడు నా విత్తనం నేనే రెడీ చేసుకునే స్థితికి మనం నేను వచ్చాను. అలాగే మీరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కొన్నాళ్ళు మీరే మంచి సీనియర్ అవుతారు, మంచి విత్తనాలు రెడీ చేసుకునే వాళ్ళు అవుతారు. ఈ విధంగా విత్తనాలు మనం మాత్రం మన గార్డెన్లో రెడీ చేసుకున్న విత్తనాలు, మనకు ఫ్రెండ్స్ దగ్గర తెచ్చుకున్న విత్తనాలు మాత్రమే మనం వాడుకుందాం. అలాగే ఇంకా వాటిని అలాగే అసలు సాయిల్ మిక్స్ ఎలాగా అనేసి అంటే ఇప్పుడు మనం ఏమేమి వెరైటీలు పెట్టుకోవాలో తెలుసుకున్నాము, ఏ విత్తనాలు ఎలా సేకరించుకోవాలో తెలుసుకున్నాము. ఇప్పుడు సాయిల్ మిక్స్ సాయిల్ మిక్స్ విషయానికి వచ్చేసరికి యూనివర్సల్ సాయిల్ మిక్స్ అనేది మిక్స్ అండి. ఇప్పుడు మన దుంప జాతులు ఏమైనా పెట్టేటప్పుడు అయితే మనం ఆలోచించాలి తప్ప ఈ నేను ఇప్పుడు చెప్పిన కూరగాయలన్నిటికీ కూడా ఒకటే యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. మంచిగా సాయిల్ మిక్స్ చేయండి. నాకేంటంటే నా సాయిల్ నేను ఐదు సంవత్సరాల నుంచి ఒకటే సాయిల్ వాడుతున్నాను. వంపడం, తిరగడం, ఎండబెట్టడం, మళ్ళీ మాన్యూర్స్ కలపడం, మళ్ళీ ఎత్తడం, మళ్ళీ పెట్టడం. దానివల్ల ఎక్కువ మాన్యూర్స్ కలపక్కర్లేదు నేను. మీరు కూడా ఒక ఐదేళ్ళు నాలుగేళ్ళు అయిపోయింది, మీ మీ మట్టి మీకు కోఆపరేట్ చేస్తుంది. కొద్ది కొద్దిగా మాన్యూర్స్ ఇచ్చుకుంటూ మధ్య మధ్యలో మా సాయిల్ మిక్స్ చేసి పెట్టేస్తాము, మధ్య మధ్యలో లిక్విడ్స్ ఇస్తూ ఉంటూ దానికి సరిపోతుంది, పోషకాలు సరిపోతాయి అనమాట. ఆ విధంగా అనమాట. అందుకే ఇప్పుడు నా సాయిల్ మిక్స్ వీడియో మీరు చూసే ఉంటారు. ఎక్కువ నేను మెన్యూర్స్ ఏం కలపను, కాకపోతే ఈ మధ్య కొంచెం నెమటోడిస్ వలన ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ కొంచెం కలుపుతున్నాను. అది జీవన ఎరువులు కాబట్టి, ఆర్గానిక్ కాబట్టి, సేంద్రియ రైతులు ఉపయోగించడానికి అది ఉపయోగించాలి కాబట్టి వాడుతున్నాను. అది కెమికల్ అయితే నేను వాడనండి. దాని మీద కూడా ఒక వీడియో చేస్తారు మీకు అసలు అది ఎందుకు వాడాలి ఏంటి అనేది. ఈ విధంగా యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసుకుంటారు. విత్తనాలు చక్కగా గట్టి విత్తనాలు అయితే నానబెట్టి పెట్టండి, లేదా నానబెట్టి పెట్టకపోయినా ఏం పర్లేదు. కొంచెం నానబెట్టి పెడితే ఒక రోజు ముందుగా వస్తుంది, నానబెట్టకపోతే రెండు రోజులు వెనక్కి వస్తుంది తప్ప అలాగే నానబెట్టే పెట్టాలి అనేది రూల్ అయితే కాదు. చక్కగాను మనం ఆ విధంగా విత్తనాలన్నీ కూడా ఇప్పుడు మనం టబ్బులో పెట్టేసుకోవచ్చు. అలాగే ఎందుకు ఏ సైజు టబ్బుల్లో పెట్టాలి, దేనికి ఏ సైజు అవసరము, దేనికి ఏ సైజు అవసరము అనేసి అంటే ఇప్పుడు ఇక్కడ చూసారు మీరు, దీన్ని మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టేశాను. దీనిలో తీగ జాతులు పెట్టుకోవచ్చండి. దీనిలో తీగ జాతులు ఒక రెండు పెట్టుకోవచ్చు, వంగ ఒక నాలుగు పెట్టుకోవచ్చు. వంగ అయితే నారు పోసుకోవాలి.
బెండ అయితే డైరెక్ట్గా పెట్టేయవచ్చు. అలాగే నారు పోసుకోవాలి. తీగ జాతులు పెట్టేటప్పుడు మనం ఒక విషయం గమనించాలి. తీగ జాతికి దానికి సపోర్ట్ కావాలి కాబట్టి దానికి స్టాండ్ పెట్టి ఎక్కించుతామా, లేకపోతే ఒక తాడు కట్టుకోవడానికి సపోర్ట్ ఉన్న దగ్గర చూసుకొని తీగ జాతి ఇక్కడైతే నాకు బాగుంటుందని చూసుకొని అక్కడ మాత్రం పెట్టుకోండి. మిగతా మొక్కలు ఎక్కడ పెట్టేసినా మనకు పర్లేదు. వంగ బెండ ఉన్నాయంటే ఎక్కడ పెట్టేసినా పర్వాలేదు. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ చిన్న టబ్బులో మన వంగ నారు పోసిన తర్వాత ఒక ఐదు లీటర్ల టబ్బు అయినా కూడా ఒక వంగ మొక్క పెట్టవచ్చు. పది లీటర్ల పది లీటర్ల టబ్బు అయితే రెండు మొక్కలు పెట్టవచ్చు. ఒక వంద రూపాయల టబ్బు అయితే మూడు పెట్టవచ్చు. అలాగే ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నార్లు కూడా ఇప్పుడు పోసుకోవచ్చు అండి. ఇప్పుడు వంగ ఉందో నారే పొయ్యాలి, డైరెక్ట్గా విత్తనంగా అవ్వదు అనమాట. అది బెండ ఉందో డైరెక్ట్గా పెట్టవచ్చు. బీర అన్నీ కూడా డైరెక్ట్గా పెట్టివచ్చండి. ఒక వంగ మాత్రం, వంగ, టమాటా, మిర్చి మాత్రం నారు పోసుకోవాలి. మిర్చి కూడా ఇప్పుడు పెడదాం అనుకున్న వాళ్ళు ఈ నెలలో పెట్టి ఇప్పుడు నారు పోసేస్తే మనకు పెట్టి వచ్చండి. అసలు నారు నారు పోసేవాళ్ళు జనవరిలో పోస్తే మంచిదండి. జనవరి అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం మరి లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం విత్తనాలు పోసేసుకొని గబగబా పెట్టేసుకుంటే సరిపోతుంది. మిరప కొంచెం మొండి మొక్క చెప్పాలంటే కొంచెం, అది కూడా చాలా వెరైటీస్ అండి. ఒక్కొక్క దగ్గర చూస్తే అసలు రోజుకు చూస్తూ చూస్తుంటే ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. అసలు ఓ చిక్కుడుకాయల వెరైటీస్ అవ్వచ్చు, వంగ వెరైటీస్ అవ్వచ్చు, టమాటా వెరైటీస్ అవ్వచ్చు, మిరప వెరైటీస్ అవ్వచ్చు, కుప్పల రకాల మిరప అనేసి అందులో ఎన్ని రకాలు, టమాటా అనేసి అందులో ఎన్ని రకాలు, వంగలు ఎన్ని రకాలు, అలా అనమాట. ఇలాగ అసలు మన వ్యవసాయం, మన భారతదేశ వ్యవసాయము ఎంత గొప్పదా, ఎంత ఆహారం ఇచ్చారా మనకి, మన సంపద, మన భగవంతుడు, మన ప్రకృతి ఎంత ఆహారం ఇచ్చిందా మనకని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మీకైతే కొంతైనా కొన ఈ సీజన్లో పెట్టుకోవాల్సిన వెరైటీస్ గురించి అవగాహన కలిపి కలిగిందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, విత్తనాలు నాటుకుంటూ మనం మాట్లాడదాం. కొంచెం హార్వెస్ట్ ఉంది, చేసేద్దాం.
ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, విత్తనాలు అయితే రెడీ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఏ ఏ వెరైటీస్ ఉంటే అవన్నీ కూడా పెట్టేద్దాం. చెప్పాను కదా మీకు అందుబాటులో ఉన్నాయని కూడా పెట్టేయండి. ప్లేన్ దాని గురించి టైం వేస్ట్ చేయొద్దు, ఉన్నాయి లేట్ చేయొద్దు. ఏ టబ్బు ఖాళీగా ఉంటే ఏవైనా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అవి తీసి అవి పెట్టేయండి. ఇవన్నీ కూడా నేను మేళాలో కొనుక్కున్నవి, మనకు అప్పారావు సార్ పంపించింది ప్యాకెట్ ఒకటి ఉందండి, అదొకటి మన మనం గ్యాదర్ చేసి ప్యాక్ చేసుకున్న ఈ ప్యాకెట్స్ కొన్ని, ఇలాగ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. మంచిగా సాయిల్ మిక్స్ అయితే నేను రెడీ రెడీగా చేసి, నేను వీడియోలో చూసారు కదండి, సాయిల్ మిక్స్ చేసేసాం చక్కగాను. చేసేసి టబ్బులు నింపేసి ఒక టూ డేస్ వదిలేయాలండి. మూడో రోజు వరకు పెట్టకూడదు, ఎందుకంటే అందులో అన్నీ కలుపుతాం కదా, అంత మట్టి అబ్జర్వ్ చేసుకోవాలంటే లైట్గా ఇలా పైన వాటరింగ్ చిలకరించేసి మంచిగా ఉంచేయాలి. ఇది చూసారు కదా, చెరుకు నాటినప్పుడు విత్తనాలు పోసాను, ధనియాలు వచ్చినాయి చక్కగాను. అలాగే ఇప్పుడు ఇక్కడ మాత్రం మనం విత్తనాలు మనం పెట్టేద్దాం. సాయిల్ మిక్స్ చేసి త్రీ డేస్ అయిందండి. మంచి మట్టి చక్కగా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పైన చిలకరించాను అంతేనండి. వాటర్ ఎక్కువ పోయకూడదు, కిందకి వెళ్ళిపోతే పోషకాలు పోతాయన్నమాట. ఇలా రెడీ అయింది మంచిగా సాయిల్ మిక్స్ అయితే మనకి రెడీ అయిందంటే ఇలా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెడుతున్నవి అయితే బెండ విత్తనాలండి. ఒక ఇది వంద రూపాయల టబ్బు ఒక ఐదు పెట్టాను, ఎందుకంటే ఇందులో ఐదు కూడా మొలకొస్తుందో లేదో తెలియదు కదా. అందులో మూడు మూడు వరకు పెట్టుకోవచ్చు. ఇది ఇందులో మనం అందులో ఒకటో రెండో పోవచ్చు. నెక్స్ట్ లేదనేసి అంటే ఐదు మంచిగా వచ్చినా కూడా వేరే దాన్ని రిపోర్ట్ చేయొచ్చు. లేదు మన పోషకాలు మంచిగా బలంగా ఉన్నాయి మొక్కలు అనుకుంటే ఉంచేసుకోవచ్చండి. నాలుగు ఐదు పర్వాలేదు, ఒక మూడు కన్నా ఇంకెక్కువ పెట్టకపోతేనే మంచిది. అయితే ఇప్పుడు ఇంక మిగతా విత్తనాలు ఏంటనుకుంటున్నారు, పాలకూర అండి. ఇప్పుడు బెండ మొక్కలు పెరిగి పెద్ద అయ్యే నాటికి ఈలోగా పాలకూర ఆకుకూరలు చాలా త్వరగా జర్మినేషన్ అవుతాయి కదా. ఈ విధంగా నేను డైరెక్ట్గా ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఆకుకూరలకు వేరే డబ్బులు పెట్టనండి అంటుంటాను కదా, అదనమాట. అయితే ఈ విధంగా మనం చక్కగా ఈ ఆకుకూరలు విత్తనాలు ఇవన్నీ కూడా పెద్ద టబ్బుల్లోని పెద్ద మొక్కలు పెట్టేటప్పుడు వాటి మొదటన ఇలా కొత్తగా విత్తనాలు పెట్టేటప్పుడు వాటిలోని ఈ విధంగా నాటుకుంటే సరిపోతుంది. నేను కూడా పాలకూర కూడా నాలుగేసి పెడుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారు, అవన్నీ మొలవండి, ఇది ఒకటి రెండు మొలుస్తుంది, రెండు మొలిసినా కూడా పర్వాలేదు, ప్రాబ్లం అయితే ఉండదు, మంచిగా వస్తుంది. ఇదంతా చూసారు కదా, క్యాబేజీ నాటినప్పుడు మీకు చూసాను, మీకు ఇది కాలీఫ్లవర్ చిన్న చిన్న శాప్లింగ్స్ అండి ఇవి నాటాను, మంచిగా పెరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఇంక వేరే టబ్ ఉంది కదా, ఇక్కడ ప్రస్తుతం నాకైతే మీరు ఏది వాంటింగ్ ఉంటే అది ఎక్కువ పెట్టుకోవాలండి. నాకు ఇప్పుడు బెండ వాంటింగ్ ఉంది, బెండ లాస్ట్ టైం అంతా హార్వెస్ట్ చేసాం, మొక్కలన్నీ పీకేసాము, అంతా అయిపోయింది. ఇప్పుడు నాకు ప్రజెంట్ నాకు బెండ కావాలి అలా అనమాట. మీకు ఆల్రెడీ బెండ ఉందంటే బెండ పెట్టుకోక్కర్లేదండి. అలా మీరు ప్లాన్ చేసుకొని మంచిగా మీరేం తింటారు, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని టబ్బులు అయితే మీకు సరిపోతుంది అనేది మీరు రోజు చేస్తున్న చేస్తున్న కొద్దీ మీకు అనుభవం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళకుండా అన్ని రకాల కూరగాయలు తినాలి. మార్కెట్కి వెళ్ళకుండా అంటే కెమికల్ కూరగాయలు కొనకూడదని అర్థం. అలాగని మనకు పండినే తినాలంటే అన్ని రకాల కూరగాయలు తింటేనే మనకి హెల్త్ పరంగా మంచిది. ఏవో ఒకరొకరు రెండు రకాలు తింటే మనకి పోషకాలు తగ్గిపోతాయి కదా. విటమిన్స్, మినరల్స్, ఖనిజ లవణాలు, మనకు మంచిగా ప్రోటీన్ అన్నీ కూడా ఉండాలి కదా. అయితే ఇప్పుడు రెండు టబ్బులు వేసేసాను, ఇంకా మిగతా టబ్బులు కూడా ఇంకా ఎక్కడెక్కడ పెట్టాను. ఇవన్నీ కూడా పసుపు టబ్బులు అండి. ఇక్కడ ఒక టబ్బు ఖాళీగా ఉంది. ఇలా దోస వేస్తున్నానండి, దోస విత్తనాలు ఇవి. ఇవి ఒక ఫ్రెండ్ ఇచ్చారు దోస. నాకు దోస చాలా ఇష్టం అండి అసలు. దోసకాయ పప్పు, దోసకాయ పచ్చడి, దోసకాయ చక్కగా రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా పెట్టాను. ఇలాగ మన తీగజాతులు పెట్టేటప్పుడు మనం క్రేపర్ ఎక్కించడానికి చూసి ప్లేస్ పెట్టాలి. ఇది చామదుంపలండి. ఈ చామదుంపలు కూడా మంచిగా ఇలాగ జర్మినేషన్ అయినాయి. మార్కెట్లో కొనుక్కున్నాను నేను. కొంచెం మన మార్కెట్లో కొన్నప్పుడు చూసాను, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి, అవి కొనుక్కున్నాను అనమాట. కేజీ నలభై రూపాయలు తీసుకొచ్చాను. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ యాభై రూపాయల టబ్బులో పెట్టాను నేను ఇవి. ఇక్కడ మొలకలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. నాకైతే మాత్రం ఇలా నిలువుగా పెట్టాలన్నమాట. దుంపను ఎప్పుడూ కూడా ఇలా నిలువుగా పెట్టాలి. ఇది కూడా ఆకుకూర మనకు మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ ఒక టబ్బు ఖాళీ, ఇక్కడ ఒక టబ్బు ఫిల్ చేసి ఉంచాను కదా. ఇవి బుష్ బీన్స్ అనేసి నేను మొన్న మేళాలో కొన్నానండి. విశాఖ ఆర్గానిక్ మేళా జరిగింది కదా, అక్కడ తీసుకున్నాను. ఇవి కూడా పెడుతున్నాను. మీ బై ఛాన్స్ రావచ్చు. ఈ వెరైటీ మాత్రం ఫస్ట్ టైం నేను పెట్టడం, అందుకే పెడుతున్నాను నేను. ఈ విధంగా మనం విత్తనాలన్నీ కూడా చక్కగా సాయిల్ మిక్స్ రెడీ అయిన తర్వాత డైరెక్ట్గా ఇలా పెట్టేసుకోవచ్చు. ఆకుకూరలు ఇది కలిపి మనం పెట్టుకోవచ్చు. ఇంకా చుక్కకూర కూడా పెట్టొచ్చండి ఇందులో మంచిగాను. చుక్కకూర ఇంకా విత్తనాలు తేవాలి, అయిపోయినాయి. ఈ విధంగా కూడా గార్డెన్ అంతా కూడా ఎప్పటికప్పుడు మనం ఒక పక్క ఖాళీ అవుతుంటే ఒక పక్క పెడుతూ ఉంటే మంచిగా అయిపోతుంది. అలాగే ఇందులో అయితే మాత్రం నేను కొంచెం నారు పోసానండి, వంకాయలు వంగ వంగ విత్తనాలు నారు పోసాను. అలాగే మిగతా వాటిలో కూడా నారు ఏంటంటే వంగ మిరప తప్ప ఇంకేమి నారు పోయలేం కదా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.